షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. కీర్తనలు 128వ అధ్యాయము 2వ వచనము. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చూపించే అద్భుతమైన మార్గంలో నడిచినట్లయితే నిశ్చయముగా మన చేతుల కష్టార్జితము అనుభవిస్తాము. ధన్యకరమైన జీవితమును కలిగి ఉంటాము. మనకు మేలు చేయడానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగి ఉంటాడు. దీనివల్ల మన కుటుంబం ఫలించు ద్రాక్షవల్లి వలె సుఖ సంతోషాలు కలిగి ఒలివ మొక్కల వలె అభివృద్ధి చెందుతాం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో ఈ వాగ్దానంను నెరవేర్చునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ధైర్యంని ఇచ్చే వాగ్దానాలతో దినదినము మమ్మల్ని నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి నీవు చూపించే మార్గంలో మేము నడిచినట్లయితే మా కష్టార్జితము వ్యర్థము కాకుండా మేము అనుభవిస్తాము అని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఉన్నారో సమస్తము నీకు తెలుసు గనుక వారి యొక్క ప్రతి అవసరతలు నీ నామంలో తీర్చండి. ఈ రోజంతా ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ యొక్క కృపాక్షేమములతో నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన ప్రశస్తమైన ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళముగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయగలరు. మేము మీకోసము మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాం.